సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజమాసం ఆశ్వీజ శుద్ధ దశమి గురువారం ఉత్తరాషాఢ నక్షత్రం తత్కాల తర్వాత శ్రవణ నక్షత్రం ప్రవేశిస్తుంది. అక్టోబరు రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రభు సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, చేత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు గురువారం ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పదకొండు పావు గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఇవాళ విజయదశమి. నవరాత్రులు తొమ్మిది రోజులుగా స్వామివారి సన్నిధానంలో రామాయణం పారాయణం జరిగింది, శ్రీరామాయణ పారాయణం. ఈ శ్రీరామాయణ పారాయణ సమాపనోత్సవం ఇప్పుడు జరుగుతుంది. రాజభోగానికి ముందు రామ పట్టాభిషేక సర్గ విన్నపం జరుగుతుంది. ఈ సమయంలో పట్టాభిషేక సర్గ విన్నపమైన తర్వాత అక్కడ మర్యాద జరిపించి అయిన తర్వాత స్వామివారికి రాజభోగ నివేదన జరుగుతుంది. ఇదంతా సుమారు పన్నెండు పదకొండు పావు నుంచి పన్నెండున్నర గంటల వరకు జరుగుతుంది. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. అయితే ఈ మధ్యలో సుమారుగా మూడు మూడున్నర గంటల ప్రాంతంలో స్వామివారు శమీ పూజా మహోత్సవాన్ని జరిపించుకోవడం కోసమని ఆ శ్రీరామ అలంకారంతో స్వామివారు కొండ దిగువకి బయలుదేరుతారు మెట్ల మార్గం గుండా. స్వామివారు ఆ సమయంలో మంగళ నీరాజనం జరిగి స్వామివారు బయటకు వచ్చి బేడా ప్రదక్షిణ పురస్సరంగా, గ్రామ తిరువీధి పురస్సరంగా, గ్రామ ప్రదక్షిణ పురస్సరంగా జోడుభద్రాల వరకు వేయించేస్తారు. ఆ జోడుభద్రాల దగ్గరికి వేయించేసి కొత్తాలకు మర్యాద అయిన తర్వాత మెట్ల మార్గం గుండా స్వామివారు కిందికి వేయించేస్తారు. స్వామివారు యువతలకు వచ్చిన తర్వాత యథావిధిగా సుమారుగా మూడున్నర గంటల ప్రాంతం నుంచి సర్వదర్శనం కొనసాగుతుంది. ఇవాళ సహస్రనామార్చన ఉండదు.
నిన్నటితో అమ్మవారి నవరాత్ర తిరువేదం పూర్తయింది. సాయంకాలం ఆరు గంటల వరకు మాత్రమే దర్శనములు ఉంటాయి. ఏడు గంటల వరకు దర్శనములు ఉండవు. మూడున్నర గంటల నుంచి ఆరు గంటల వరకు మాత్రమే భక్తులకు దర్శనం లభిస్తుంది. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆరు గంటలకు దర్శనములు నిలుపుదల చేసిన తర్వాత ఉత్సవ ప్రయుక్తమైనటువంటి నివేదనం జరిపించి తర్వాత కవాట బంధనం జరుగుతుంది. కిందని పూల తోటలో సుమారుగా ఆ ఐదున్నర గంటల నుంచి ఏడు గంటల వరకు ఉత్సవం జరుగుతుంది. విశ్వక్సేన ఆరాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత స్వామివారి ఆరాధన జరుగుతుంది. ఆరాధన ధూపాంతం జరిపిన తర్వాత ఆ ధూపదీపాలని వేంచేపు చేసుకుని పుణ్యాహజల ప్రోక్షణ పురస్సరంగా శమీ వృక్షం దగ్గరికి దరి చేరతారు. శమీ వృక్షం చేరిన తర్వాత శమీ వృక్షానికి ఉపచార సమర్పణం, ధూపదీప సమర్పణం జరుగుతుంది. అదై మళ్ళీ వచ్చిన తర్వాత ఆ నివేదనం జరుగుతుంది. నివేదనమైన తర్వాత ఈ దీంతో ఈ కార్యక్రమం అవుతుంటే సమాంతరంగా వేదపారాయణం జరుగుతుంది. అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం జరుగుతుంది. మంగళ నీరాజనం అయిన తర్వాత ఆ మంగళ నీరాజనాన్ని తీసుకొని శమీ వృక్షం దగ్గరికి వచ్చి శమీ వృక్షానికి ఆ మంగళ నీరాజనాన్ని సమర్పించి ఆ శమీపత్రాలను సేకరిస్తారు. ఆ శమీపత్రాన్ని సేకరించిన తర్వాత స్వామివారి దగ్గరికి చేరి స్వామివారికి ఆ శమీపత్రాలతో మంత్రపుష్పం జరుగు సమర్పిస్తారు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఆ శ్లోకాన్ని విన్నపం చేస్తూ స్వామికి ఆ మంత్రపుష్పం సమర్పిస్తారు. ఇది ఉత్సవం, శమీ పూజా మహోత్సవం. శమీ వృక్షం అగ్నిదేవతాకమైన వృక్షం. అగ్ని అంతర్యామిగా నారాయణుడు ఉంటాడు. అంచేత శమీ వృక్షం దేవతాకమైన వృక్షం కనుక మన సంప్రదాయంలో ఆ ప్రకృతిని ఆరాధించడం, ప్రకృతి అంతర్యామిగా పరమాత్మ ఉంటాడు అనేటువంటి సత్యాన్ని లోకానికి చాటింది మన వాంగ్మయం. అందుచేత అర్జునుల అర్జునుడి అర్జునుడి యొక్క ఆ అజ్ఞాతవాసంలో ఆయన బాణ ధనుర్బాణాలని అను రక్షించినటువంటి ధరించినటువంటిది శమీ వృక్షం. శమి పాపాలన్నింటినీ దూరం చేస్తుందిట. అందుచేత అగ్ని ఎలాగైతే మన పాపాలన్నింటినీ దూరం చేస్తుందో, నిప్పులో పడినటువంటి దూదిపింజ ఎలాగైతే భస్మము రూపరుతుందో అలాగా శమీ వృక్షానికి ప్రదక్షిణం చేసి శమీ పూజ పూజనం కాని కావిస్తే పాప దూరులం అవుతాం. ఇది శాస్త్రం చెప్పింది. అలాగే రాముడికి ప్రియా దర్శనాన్ని కలిగించింది శమీ వృక్షం.
అలాగా శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శిని అని ఇంతటి విశిష్టత కలిగినటువంటిది కనుక ఈ వృక్షం. అలాగే శమీ వృక్షం శమీ గర్భా అరణిం మందతి అని ఆ ఆ నిప్పు లోపల అగ్నిహోత్రుడు ఉన్నాడు అని మనకు ఎలా తెలుస్తుందంటే, యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు ఆ శమీ గర్భాన్ని మథనం చేస్తే, అరణి మథనం చేస్తే అందులోంచి అగ్నిదేవుడు ఉద్భవిస్తాడు. ఇది సంప్రదాయం. అందుచేత అది అగ్నిదేవతాక వృక్షం కనుక మన యొక్క కోరికలని కానీ, మన ఈప్సితాలని కానీ, మన యొక్క విన్నపాలని కానీ దేవతలకి చేర్చేటువంటి వాడు అగ్ని దేవుడు కనుక అగ్నిని దూతం వృణీమహే అని వేదం చెప్పింది. అంచేత అట్లాంటి అగ్నిదేవతాకమైనటువంటి వృక్షాన్ని అర్చనం చేయడం అనేటువంటిది అనుచానమైన సంప్రదాయం. దాన్ని పురస్కరించుకొని ఈ విజయదశమి నాడు శమీ పూజా మహోత్సవాన్ని జరిపించుకుంటాం. ఈ శమీ పూజా మహోత్సవం అయిన తర్వాత స్వామివారు ఉద్యానవన మంటపంలోకి వేంచేసి ఉద్యానవన మంటపంలో వాహనారూఢులు అవుతారు, అశ్వవాహనారూఢులు అవుతారు. అశ్వవాహనం మీదకి వేంచేసిన తర్వాత క్రింది గ్రామ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. ఆ తిరువీధి మహోత్సవం అయిన తర్వాత మళ్ళీ అమ్మవారి పైడితల్లమ్మవారి ఆలయం వరకు వెళ్ళి వెనక్కి వచ్చిన తర్వాత వాహనంపై నుంచి చొప్పరంలోకి వేంచేపు చేసుకుని స్వామివారు మెట్ల మార్గం గుండా కొండపైకి వేంచేసి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థాన మండపంలోకి వేంచేస్తారు. ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభారతి, ఆళ్వారికి శ్రీచరణాల సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పురస్సరంగా, ఏకాంత సేవా పురస్సరంగా ప్రధానాలయంలోకి వేంచేస్తారు. ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత అలంకార విసర్జనమైన తర్వాత రాత్రి ఆరాధనం సంప్రోక్షణం, రాత్రి ఆరాధనం జరుగుతుంది. ఇదంతా సుమారు రాత్రి పన్నెండున్నర ఒంటి గంటన్నర ప్రాంతంలో అవుతుంది. దీంతో ఏకాంత సేవ కవాట మందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.